అందరికీ నాలాంటి సమస్య ఉంటుందనుకోను, కానీ నాలాగా కుటుంబం పైన ఆశలు పెంచుకున్న వాళ్ళ పట్ల, కుటుంబ సభ్యుల పట్ల ప్రేమను పెంచుకున్న వాళ్ళు ఎవరైతే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళే ప్రపంచం అనుకొని బ్రతికిన వాళ్ళు సడన్గా వాళ్ళు మనపై పెంచుకునేది ప్రేమ కాదు, ఒక అవకాశం మాత్రమే అని మన పైన అసూయతో వాళ్ళు మనల్ని అన్యాయం చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ బాధ చాలా భయంకరంగా ఉంటుంది. ఇన్నాళ్ళు వాళ్ళే ప్రపంచం అని బ్రతికి ఈరోజు వాళ్ళే మనల్ని మోసం చేస్తే, వాళ్ళే మనల్ని చులకన చేస్తే, వాళ్ళే మనల్ని బజార్న పడేస్తే, వాళ్ళే మనల్ని ఎందుకు చేతకాని వాళ్ళు అని హేళన చేస్తే ఎలా బ్రతకాలి? ఆ భారం ఎలా భరించాలి? మన తోడ పుట్టిన వాళ్ళే, మన చిన్నప్పటి నుంచి మనల్ని చూస్తూ ఉన్నవాళ్ళే నేను ఒక చేతకాని దాన్నని, చదువుకున్న ఎందుకు ప్రయోజనం లేని దాన్నని, నా వల్ల వాళ్ళకి ఏమీ ఉపయోగం లేదని నన్ను హేళన చేశారు. చిన్న చంటి బిడ్డను పట్టుకొని నేను నా భర్త దగ్గరకు వచ్చేసాను. ఇద్దరు చంటి పిల్లలు ఎలా ఉన్నారని కూడా కన్న తల్లి కూడా అడగలేని స్థితిలోకి వచ్చేసాను. నాలో నేనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అలాంటి సమయంలో కొన్ని మంచి మాటలు విన్నప్పుడు నా మనసు నాకు ఊరటనిచ్చింది. నాకు నేనే ధైర్యాన్ని తెచ్చుకున్నాను. నా అనుకున్న నా సొంత కుటుంబాల వాళ్ళు నాకు చేసిన అన్యాయంతో మానసికంగా కృంగిపోకుండా నేను ఈరోజు ధైర్యంగా ఉన్నాను అంటే కొన్ని మంచి మాటలు వినడం వల్లే. ఇలాంటి మాటలు నాలా బాధపడే వాళ్ళకి ఉపయోగపడతాయని నేను ఇలా మోటివేషనల్ మాటలు చెప్తూ ఉంటూ ఉంటాను అప్పుడప్పుడు. అవి వింటే మనకు ఎంతో ఊరటనిస్తుంది. ధనం కన్నా కూడా ఆరోగ్యం చాలా ముఖ్యం. మనల్ని మనం నమ్ముకోవడం ముఖ్యం. అలా నమ్ముకోవాలి అంటే అప్పుడప్పుడు మనల్ని మనం ముందుకు తీసుకువెళ్ళే క్రమంలో అది సరైన మార్గమా కాదా అని తెలియచేయడానికి మనల్ని మనం మోటివేషన్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు అలాంటి కొన్ని మాటలు నాలాంటి సోదరులకు చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. పూర్వం మన దగ్గర గడియారం కొనుక్కునే స్థాయి లేకపోయినా మన దగ్గర ఎంతో సమయం ఉండేది, మన చుట్టూ ఎంతో మంది ఉండేవారు. ఇప్పుడు మన దగ్గర చాలా డబ్బు ఉంది, అరచేతిలోనే గడియారం కూడా ఉంది, కానీ సమయమే లేకుండా పోయింది. విలువ లేని చోట మాత్రం అస్సలు మాట్లాడకు. నీకు వాళ్ళు గౌరవం ఇవ్వటం లేదు అన్న చోట నువ్వు అక్కడ ఆగే ప్రయత్నం కూడా చెయ్యకు మిత్రమా. ప్రేమ లేని చోట ఏది ఆశపడకు. నీకు నచ్చని విషయాలకు నిన్ను ఎవరైనా బాధ పెట్టినా, నీ వల్ల ఎవరైనా బాధపడినా వాళ్ళకి సంజాయి చెప్పే ప్రయత్నం చెయ్యకు.
అసలు నిన్ను గుర్తించని వాళ్ళ దగ్గర, నిన్ను ఒక మనిషిగా కూడా చూడని వాళ్ళ దగ్గర నీ భావాలను కానీ నీ బాధలను కానీ వ్యక్తపరిచే ప్రయత్నం చెయ్యకు మిత్రమా. నిన్ను దూరం పెట్టి నిన్ను చులకన చేసి నీ గురించి వెనకాతల మాట్లాడే వాళ్ళు పిలిచినా సరే వాళ్ళ ఇంటికి మాత్రం ఎప్పుడూ వెళ్ళకు. జాలిపడి ఎవరైనా నిన్ను పలకరిస్తే, జాలిపడి ఎవరైనా నీ పట్ల ప్రేమను చూపితే ఆ ప్రేమను అందుకోవడానికి నువ్వు జోలి పట్టి సిద్ధంగా ఉండకు. నీలో నిజాయితీని గుర్తించని వాళ్ళను, ఎవరో చెప్పిన మాటలు విని నిన్ను అవమానించే వాళ్ళను, నువ్వు చేసే ఉంటావని ఒక కన్క్లూజన్కు వచ్చేసే వాళ్ళ దగ్గర సంజాయిషీ చెప్పో, వివరణ చెప్పో, నీ సమయాన్ని వృధా చేయకు. ఒక్క నిమిషం కూడా వాళ్ళ కోసం నువ్వు వెచ్చించకు. నిన్ను వాళ్ళు దూరం చేసుకుంటున్నారు, నీలో నిజాయితీని వాళ్ళు నమ్మలేదు అంటే అర్థం ఏంటో తెలుసా మిత్రమా? విలువగల డైమండ్ని వదిలేసుకొని రంగు రాయి వెతుక్కొని చేతిలో పట్టుకున్నట్లే. నీ వ్యక్తిత్వాన్ని వాళ్ళు మర్చిపోయారు అంటే వాళ్ళు నీ పట్ల ఇప్పుడే కాదు ముందు నుంచి కూడా చులకన భావం ఉన్నట్లే. నువ్వు సక్సెస్ అయ్యి ఉంటే నిన్ను వాళ్ళు ఒక గొప్పగా చూసేవాళ్ళేమో. నువ్వు సక్సెస్ అవ్వకపోవటం వల్ల నీపై ద్వేషాన్ని పెంచుకున్నారేమో. అలాంటి వ్యక్తులకు నీ వ్యక్తిత్వాన్ని వివరించే ప్రయత్నం ఎప్పుడూ కూడా చెయ్యకు. ఎక్కడో విన్నా ఎవరో చెప్పారు, నీ రక్త సంబంధికులు అందరినీ ఆహ్వానించి నిన్ను ఆహ్వానించడానికి ఆలోచించి ఒక కులం పరంగానో లేదంటే నలుగురు కోసమో చివరగా నిన్ను పిలిస్తే ఎగేసుకొని వెళ్ళిపోకు. వాళ్ళు నిన్ను పిలిచింది అభిమానంతోనో లేదంటే నువ్వు వాళ్ళ మనిషివని ప్రేమతోనో కాదు. తప్పక నలుగురు ముందు అడిగితే ఏం చెప్పాలో తెలియక నిన్ను ఎక్కడ అవకాశం ఉంటే అవమానించడానికే. అది గుర్తుపెట్టుకో మిత్రమా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు ఒక మంచి స్థాయిలో ఉండి లేదంటే అనుకోకుండా ఒక అధికారం వస్తే నీకన్నా కింద స్థాయి వాళ్ళని ఎప్పుడూ కూడా అవమానించుకు. ఈ విషయాన్ని మన శ్రీ మహావిష్ణువు జరిగిన ఒక కథను నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకరోజు శ్రీ మహావిష్ణువు తన పాదరక్షకులను ద్వారం వద్ద విడిచి లోపలికి వెళుతుంటే తలపై ఉన్న కిరీటం ఆ పాదరక్షకులను చూసి హేళన చేసిందట. మీ స్థాయి ఆ ద్వారం వద్దనే, నా స్థాయి మాత్రం స్వామివారితో లోపలి వరకు అని హేళన చేసిందట. ఆ మాటలు విని ఆ పాదరక్షకులు చాలా బాధపడ్డాయట. అదంతా గమనించిన శ్రీ మహావిష్ణువు పాదరక్షకుల దగ్గరికి వచ్చి ఓదారుస్తూ, బాధపడకండి పాదుకులారా, త్రేతాయుగంలో రాముని అవతారంలో తలపై ఎత్తుకొని ఊరేగింపడమే కాకుండా మీతో నేను రాజ్య పాలన చేస్తాను అని మాటిచ్చారట. అదేవిధంగా త్రేతాయుగంలో శ్రీరాముల వారు అడవికి వెళ్ళినప్పుడు ఆయన పాదరక్షకులతో భరతుడు 12 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. అవకాశం ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు. అవకాశం కోసం ప్రయత్నించు తప్ప అడ్డదారులు తొక్కే ప్రయత్నం చేయకు. నీ శత్రువు ఎంత బలమైన వాడైనా, నీ శత్రువు వైపు ఎంత బలం ఉన్నా సరే, నీ వైపు నిజాయితీ ఉండి నీ మనసు కల్మషం లేని మనసు అయితే భగవంతుడు చివరి వరకు నీ వైపే ఉంటాడు. మోసం చేసి సంపాదించిన అధికారం కానివ్వండి, ధనం కానివ్వండి, అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఆయన కర్మ ఫలితంలో పాజిటివ్ వైబ్స్ ఉన్నంత వరకే మాత్రమే ఉంటుంది. కష్టపడి నిజాయితీగా లేటుగానైనా భగవంతుడి దయతో నీకు గనక అధికారం వచ్చినా ధనం వచ్చినా అది శాశ్వతంగా ఉంటుంది. నీ పిల్లలు కూడా అనుభవించే తీరుతారు. ఇది గుర్తుపెట్టుకోండి.